అందరికీ నమస్తే అండి జర్నలిస్ట్ సాయి జర్నలిస్ట్ సాయి వాళ్ళ ఉదయం ఒక వీడియో చేశాడు ఒక మంచి స్టోరీ చెప్పుకొచ్చాడు తెలుగుదేశం పార్టీ గురించి అంటే తెలుగుదేశం పార్టీ అమలు చేసిన ప్లాన్ గురించి నాకు ఆ వీడియో విన్న తర్వాత ముచ్చటేసింది సాయిని చూసి జగన్ జగన్మోహన్ రెడ్డి ఓటమని ఈ విధంగా కవర్ చేస్తున్నారా అనిపించింది అంటే నాకు కలిగిన ఫీలింగ్ ఆ వీడియో చూసిన తర్వాత ఒకసారి మీకు వినిపిస్తా మీరు కూడా ఆ స్టోరీ విని ఆ కథ విని మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి ఒకసారి వినిపిస్తున్నాను చూడండి ైపుణ్యం సంక్షేమ పథకాలతో జగన్ వెళ్ళిపోతున్నాడు కరోనా లాంటి అతను మనం ఎంత తిట్టినా జనం దగ్గరికి గానే వెళ్ళాడు అతను ఫీలింగ్ వచ్చింది ఇట్లాంటి సందర్భంలో జగన్ అని ఆలోచించినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మక నేరేటివ్ థింకింగ్ ప్లాన్ ఆరు నెలల ముందు నుంచి చేసుకొచ్చింది పక్కా ప్రణాళికతో చేసుకొచ్చింది ముందు ఇంటరాక్టివ్ సెషన్స్ భోజనాల ఏర్పాటు టీ టిఫిన్ ఏర్పాట్లతో హైదరాబాద్తో పాటుగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడటం వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడటం ఆ తర్వాత వీళ్ళు ఒక పక్కా ప్లాన్ చేసుకున్నారు అదే మౌత్ పబ్లిసిటీ గేమ్ ఇప్పుడు దాకా చెప్పింది తెలుగుదేశం పార్టీ వంకటి మాట్లాడాడు కానీ వాస్తవానికి అవన్నీ చేసింది వైసీపీ పార్టీ మీటింగ్లు పెట్టుకోవడం కులాల వారీగా మీటింగ్లు పెట్టుకోవడం సామాజిక వర్గాల వారీగా కులాల వారీగా ఇలా మీటింగ్లు పెట్టుకొని ఇవన్నీ మాట్లాడింది వైసీపీ అవన్నీ కూడా ఐపాక్ ప్లానింగ్ అదంతా కూడా దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ పైన రుద్ధి అతనడి తెలివైన వాడు అసలు మ్యాటర్ ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అసలు సినిమా ఇక్కడే ఉంటుంది ఎక్కడి నుంచి చెప్పుకోస్తాడు చూడండి ఒక స్టోరీ అబ్బా ఏమన్నా చెప్పుకోత్తాడు అద్భుతంగా చెప్తాడు వినిపిస్తాను చూడండి తెలంగాణలో రేవంత్ సక్సెస్ అయినటువంటిది ఆంధ్రప్రదేశ్ విషయంలో తెలుగుదేశం చేసింది ఎట్లా అంటే టీ బంక్ దగ్గర పది మంది మధ్యలో కూర్చుని టీ తాగుతా మాట్లాడతా ఒకళ్ళు బిగిన్ చేస్తారు జగన్ గారు చేస్తాడు పడదు తల్లికి పడదు ఇదేం వేదవరా ఇట్లా మాట్లాడటం బిగిన్ చేయటం అక్కడ వైసీపీ ఉంటాడు కానీ అతనే గొడవ పెట్టుకోడు చాలా అమాయకుడు కదా ఇక్కడ అలా ప్లాన్ చేయాలంటే రాష్ట్రంలో ఎంత గొడవలు జరిగితే తెలుసా నీకు విషయం ఒకవేళ అలా మౌత్ పబ్లిసిటీ చెయ్యాలి ఒక రకమైన ఇది తీసుకెళ్లాలంటే ఎంత ఉండాలనుకుంటున్నావు నువ్వు ఎన్ని గొడవలు జరుగుతాయి అనుకుంటున్నావు నువ్వు అక్కడే వైసీపీ కానీ ఉంటాడంట ఏమన్నా పాపం సైలింటిగా చూస్తాడట అమ్మాయి కూడా అట్ట అమ్మది జీవితం బాగా బాగా కవర్ చేస్తున్నావు సరేనా కదా బా ఒక అందుకే నేను నువ్వు మేధావి అని చెప్పి అంటాం కదా మామూలు మేధావి కాదు ఇందుకే అనేది అంటే జనాలు అంత పిచ్చు వెళ్ళా ఇప్పుడు ఒక పది మంది నుంచి ఉంటారు అక్కడ ఆ పది మంది దగ్గరికి నేను వెళ్తా వచ్చి దీని అమ్మ జీవితం జగన్మోహన్ రెడ్డి ఏ ట్రీడని ఆశించాడు అంటే సమయం సందర్భం లేకుండా మాట్లాడితే ఒప్పుకుంటారా నేను వెళ్ళి సమయం సందర్భం లేకుండా మాట్లాడలేనుగా ఏదో ఒక సబ్జెక్ట్ అయితే రావాలిగా అక్కడి నుంచి ఏదో ఒక రియాక్షన్ రావాలిగా సరే పని ఒక ఇద్దరు వెళ్తాం ఒక టీ గుడ్డ నుంచి ఉంటాం ఆడు నేను మాట్లాడుకుని అనుకుందాం అనుకో ఉండాలిగా జనాలు నమ్ముతాను కానీ ఉండాలిగా ఏ పిచ్చినప్పులు అట్టే మాట్లాడుకుంటా ఉంటుంది అనుకోరా అనుకుంటాం అనుకో సరే ఒకళ్ళు నువ్వు చెప్పింది అనుకుందావు ఏమని మాట్లాడతారు అప్పుడు అలాగే మాట్లాడతారు అనుకుంది ఏమని మాట్లాడతారు కరెంటు ఛార్జీలు ఏంటో ఎంత రేటు వచ్చేసినాయి వాస్తవమే కదా కరెంటు ఛార్జీలు గతంలో మూడు వందల రూపాయలు వచ్చేది వాళ్ళు పదిహేను వందలు రెండు వేల రూపాయలు అవుతుంది అని చెప్పేసి ప్రజలు మాట్లాడుకుంటారు మళ్ళీ ప్రత్యేకించి మౌత్ పబ్లిసిటీ చేయాల్సిన అవసరమే లేదన్నా నువ్వు జర్నలిస్ట్వి కానీ నీ టీంని పంపించుకోవాల్సింది ముందు ఎన్నికల ముందు టీమిని పంపించుకునే ఒక సర్వే లాంటిదో లేదంటే పబ్లిక్ ఒపీనియన్ లాంటిదో తీసుకుంటే సరిపోయేది ఇప్పుడు ఓడిపోతున్నాడని అని చెప్పేసి అని ఇలాంటి కవరింగ్లు వద్దు ఈ కవరింగ్లు మాకు చాలా చండాలంగా ఉంటది ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి అతనికి పార్టీ అని చెప్పాల ఇతను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింపతైజర్ అనేమి కనబడదు కదా ఆవుగా మాట్లాడటం బిగిన్ చేసి అట్లాగా ఒకళ్ళకొకళ్ళు చర్చించుకుంటున్నట్టు ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళు కార్యకర్తలు అన్నది తెలియదు కొత్త ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్లాంటెడ్గా ఇట్లాంటివి చేసుకుంటూ రావడం క్రమంగా ఇట్లాగా వాళ్ళల్లో ఒక నెగిటివిటీ థింకింగ్ జగన్ పట్ల ఆలోచనలు వ్యతిరేకత సృష్టించడం అట్లాగే రాఖం నువ్వు జర్నలిస్ట్ అంటావే మాకు అర్థం వ్యతిరేకత అనేది ఒక్కడ సృష్టిస్తే జరిగిపోయేది కాదు అన్న ఇప్పుడు నేనున్న జర్నలిస్ట్ స్థాయి ఉన్నాడు జర్నలిస్ట్ సాయి గురించి నా దగ్గర నాకు కొంతమంది రకరకాలుగా చెప్తారు ఒకటి కాదు రెండు కదా రకరకాలుగా చెప్తారు మేధీ అంటాడు ఒకడు ఇంకొకటి ఇంకోటి ఏదో అంటాడు ఇంకొకటి ఇంకోటి ఏదో అంటాడు మైదీపట్నం అంటే నేను అని చెప్తున్నా ఒక అన్నా నాకు మన ఫోన్ చేసి నాకు ఫీజులు ఎగిరిపోయి సరే నాకు అయినా అనవసరం వాడు వ్యక్తిగత జీవితం నాకు అనవసరం సాయి వ్యక్తిగత జీవితం నాకు అనవసరం నేను వాటి గురించి ప్రస్తావించి తెలుసుకోలేదు మేధీపట్నమా లేదంటే పంజాబ్ కొట్టవు ఇంకోటో ఇంకోట నాకు సంబంధం లేని అవన్నీ కూడా నేను అవన్నీ తాను ఏదైనా మాట్లాడితే పార్టీకి మా పార్టీకి అనుకూలంగా నేను మాట్లాడుకుంటా మాకు వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడేడు అనిపిస్తే నాకు నచ్చితే కౌంటర్ చేయాలనుకుంటే కౌంటర్ చేస్తా సో జర్నలిస్ట్ అయితే వ్యక్తిగత జీవితం నాకు అనవసరం అది మాట్లాడుకుంటా ఇప్పుడు నీ పైన నేను వ్యతిరేకత పెంచాలన్నా వ్యతిరేకత చూపించాలన్నా నేను ఏదైనా మాట్లాడితే అయిపోద్దా నాకు నోటుకు వచ్చి మాట్లాడితే అయిపోద్దా నీ పైన ఎంతో కొంత వ్యతిరేకత ఉంటేనే కదా జరిగేది లేకపోతే రాదు కదా అంటే ఒకటి వ్యతిరేకత క్రియేట్ చేస్తే వచ్చేద్దా అంటే జనాలు మరీ అంత పెంచోళ్ళ నీకు తెలియదు ఆ విషయం నీ మేధావితనం తగ్గట్టు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళు అందరూ జర్నలిస్టులు ఎలా చాలామంది అయిపోతున్నారో రాష్ట్రం అని చెప్పి అనిపిస్తుంది నీకున్న సమాచారం ఏంటో చెప్పు నీకున్న సోర్స్ ఏంటో చెప్పు అంటే మనం ఒక వార్తనే ఒక వార్త అక్కడ కాదు మనకు నచ్చింది అంటే మనం ఒకటి ఒక స్టోరీ లాంటిది మనం రాసేసుకొని దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించి వాళ్ళు ఎలా చేశారు అని చెప్పడానికి నీ దగ్గర ఏదో ఒకటి ఆధారం ఉండాలిగా ఇదిగో తెలుగుదేశం నాయకుడు ఇగో ఇలా మాట్లాడుకున్నారు ఇదిగో తెలుగుదేశం కార్యకర్తలు ఇలా మాట్లాడుకున్నారు లేదంటే జూమ్ మీటింగ్లోనో లేదంటే వర్చువల్గా ఏదో ఒక మీటింగ్లో ఇగో తెలుగుదేశం అధినాయకుడు అన్నాడనో లేదంటే నారా లోకేష్ గారు ఇలా చెప్పారనో అదే అమలు చేశారనో ఏదో ఒక సోర్స్ ఉండాలిగా సోర్స్ లేకుండా జర్నలిస్టులు ఎవరో మాట్లాడరుగా సో ఇప్పుడు నువ్వు ఇప్పుడు మేమంటే తెలుగుదేశం కార్యకర్త నువ్వు వైసీపీ కార్యకర్త అయితే కాదు కాదు కదా మరి ఎందుకు వైసీపీ కార్యకర్తలా మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లా సోర్స్ లేకుండా మాట్లాడు ఓని జర్నలిస్ట్ అంటారు ఏదో ఒక సోర్స్ ఉండాలి కదా ఒక వార్త వచ్చింది అందులో నిజమేంత అవాస్తం ఎంత వాస్తవం ఎంత అనేది మనం తెలుసుకోవాలి ఇది నిజమా కాదా అనేది కూడా మనం తెలుసుకోవాలి అప్పుడే కవరింగ్ అనమాట అంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనుకోండి ఖచ్చితంగా ఓడిపోతాడు రిజల్ట్ రాగానే నేను ముందే చెప్పాను కదా తెలుగుదేశం పార్టీ ప్రచారంలో సక్సెస్ అయింది జగన్మోహన్ రెడ్డిని గద్దె దంచడానికి వేసిన ప్లాన్ సక్సెస్ అయింది మౌత్ పబ్లిసిటీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగారు పాపం అమాయకులు వైసీపీ కార్యకర్తలు వాళ్ళకి ఏవీ తెలియదు పాపం దాన్ని తిప్పు అందుకే జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోర ఓటమి చవి చూడాల్సి వచ్చింది నెక్స్ట్ వీడియో అదే ఉంటది జర్నలిస్ట్ అయితే కాదు ఖచ్చితంగా చూడండి జూన్ నాలుగు తర్వాత ఆ వీడియోలో చేపడతారు ఇంకొక ఇరవై నిమిషాలు ఇంక ఇంకొక ఇరవై ఉంది వినిపిస్తాను చూడండి బాగుపడాలంటే సంక్షేమ పథకాలు పెద్ద లెక్క కాదు అసలు జరగాలంటే కంపెనీలన్నీ రావాలి ఆ కంపెనీలన్నీ ఏమొచ్చినాయి అన్నదానికంటే ఏమీ రాలేదు అన్నటువంటి కాన్సెప్ట్ చర్చకి తీసుకురావడం ఏమి వచ్చినప్పుడు నువ్వు చెప్పొచ్చు నేను అది కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి ఎన్ని వందల మందికి ఎన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి ఎన్ని కుటుంబాలు బాగుపడ్డాయి వాటి ద్వారాగా వచ్చిన చిన్న చిత్తగా పరిశ్రమలు ఏవైతే అవి ఏంటి ఎక్కడెక్కడ వచ్చినాయి చిన్న లిస్టు ఒక లిస్టుది దేవుంది ఎలాగా నువ్వు వాళ్ళతో పాటు తిరుగుతావు వాళ్ళతో పాటు ఎడతావు వేసి ఇప్పి ఒక ఫోన్ చేసి నీకు ఇమ్మంటే ఎవరో ఇస్తారు నిజంగా పరిశ్రమలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపరి అంటే బాగు చేశారు లేదంటే అభివృద్ధి చేశారు అనే ఫీలింగ్ వాళ్ళకున్నా నీకున్నా ఎన్నికల ప్రచారంలో ప్రధానంగా దాన్నే చర్చించేవాళ్ళు ఇదిగో మేము తీసుకొచ్చిన పరిశ్రమలు తీసుకొచ్చి ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఏమైనా పరిశ్రమ కొత్త పరిశ్రమలు వచ్చి ఉంటే కనుక ఆ వర్తలారా నేను మీకు డబ్బులు వేసాను తమ్ముళ్ళారా నేను మీకు డబ్బులు వేసాను నేను మీ బిడ్డ నేను మీ నేను అనాథనే ఈ ఏడుపుడు ఉండేవి కాదు సింపుల్గా ఇదిగో రాష్ట్రానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చా పరిశ్రమలు తీసుకొచ్చా యువతకు ఉద్యోగాలు కల్పించా యువత బాగుపడ్డారా కొన్ని వందల కుటుంబాలు బాగుపడ్డాయి నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఇప్పుడు వచ్చిన పరిశ్రమల కన్నా పది రెట్లు ఎక్కువ పరిశ్రమలు తీసుకొస్తా మన రాష్ట్రంలో చదువుకున్న యువత మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకుంటాడు పక్క రాష్ట్రంలోకి వెళ్ళే అవసరం ఉండదు ఆ అవకాశాన్ని నేను తీసుకురాను మన రాష్ట్రంలోనే ఉద్యోగం చేసుకుంటాడు పక్క రాష్ట్రం వెళ్ళాల్సిన అవసరం లేదు ఆ పరిస్థితి నేను రాను ఇది నా పరిపాలన ఇది నా మార్గ రాజకీయం అని చెప్పేసి అని పెద్ద ప్రచారం మీరు కూడా చేసేవాళ్ళు అవునా కాదా చేసేవోళ్ళమా కాదు మనం కూడా చేసేవాళ్ళం కదా మరి ఎందుకు ఈ పనికి మాల మాటలు ఎందుకీ పనికి మాలని విశ్లేషణ ఊహాగానాలు దేనికి నీ దగ్గర ఏ ఆధారాలు లేకుండా తెలుగుదేశం పార్టీ మౌత్ పబ్లిసిటీ చేసింది అని ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు ఎలా ఏ విధంగా సరే నేను వెళ్ళి చెప్పినా సరే ప్రజలు నమ్మాలి కదా ఇప్పుడు పది మంది కూర్చున్నా కూడా ఒక ఇద్దరు వెళ్ళి ఆ పది మంది వైసీపీ సింపదైజర్లు నువ్వు ఉదాహరణకి ఆ పది మంది వైసీపీ సింపదైజర్లు అయి ఉంటారు వైసీపీ కార్యకర్తలు ఉంటారు ఆ ముక్కు ముఖం తెలిదావు నేను ఎక్కడో తెలియ నేరేకెళ్ళిపోతాం ఏనో ఇంకొకటి ఎవడో అక్కడ వెళ్తాం వెళ్ళి ఓ టీ దగ్గర టీ షాప్ దగ్గర టీవీని దాంత గట్టు కూర్చొని చెంది నువ్వు అన్నమాట జగన్మోహన్ రెడ్డి ఏంటో అలా చేసాడు ఎలా చేయడాని మాట్లాడితే ఆ పది మంది వైసీపీ కార్యకర్తలు కనీసం మా మీద చెయ్యకపోయినా సరే మేము మాట్లాడింది ఖచ్చితంగా ఖండిస్తారు అక్కడ తెలుసా నీకు ఆ విషయం తెలుసా తెలీదా సామాన్యుడు పెద్దగా పట్టించుకోవడం నన్ను నువ్వు అన్నమాట గట్ట సామాన్యుడి పెద్దగా పట్టించుకోవడం కానీ వైసీపీ కార్యకర్త కార్యకర్తలు ఎంతో కొంత ఉంటారుగా కట్టించుకుని లేకుండా ఉంటారుగా నువ్వు నువ్వు చెప్పినంత నువ్వు అనుకున్నంత ఈజీ కాదు మన వీడియో మాట్లాడేసినంత ఈజీ కాదు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి మౌత్ పబ్లిసిటీని తీసుకెళ్ళమంటే అంత ఈజీ కాదు అన్నిసార్లు మనకు అనుకూలంగా ఉండదు కొన్నిసార్లు రివర్స్ అయిందంటే మొత్తం చెప్పు దెబ్బలు తినేస్తారు తెలుసా నీకు ఆ విషయం అవునా కాదా ఈ వైసీపీ కార్యకర్తలు సొద్దపోసలు అమాయకులు ఈ డైలాగ్ కొట్టమాక వాళ్ళు ఎంత సొద్దపోసలో ఎంత అమాయకులో రాష్ట్రం మొత్తం దొరుకుతుంది ఎవరన్నా బతకనిచ్చారా క్వశ్చన్ చేసినా ఎవరన్నా బతకనిచ్చారా ఎందుకు మరి అంత భుజాన్ని వేసేసుకుంటాం అంటున్నా మనం ఎందుకు భుజాన్ని వేసుకోవాలి చెప్పు కవరింగా ఇంకా ఉందా ఇంకా ఉంది ఏది బాగా లేదన్న దాన్ని జనంలోకి ఎక్కువగా తీసుకెళ్ళేటటువంటి ప్రయత్నం ఏది బాగా జరిగినటువంటి వాలంటీర్ వ్యవస్థతో సంక్షేమ పథకాలు లేకపోతే కనుక హాస్పిటల్లో సచివాలయాలు ఇట్లాంటి వాటిని చర్చకు జరగనివ్వకుండా అవన్నీ కూడా తప్పుడువే అన్నటువంటి ఒక చర్చ జనంలో జరిగేటట్టుగా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటా చేసుకొచ్చినటువంటి ప్రయత్నం ఆరు నెలల మరే నువ్వు అనుకో డైరెక్ట్గా జర్నలిస్ట్ ముసుకేసుకొని నీకంటే ఒక ఛానల్ ఉంది కాబట్టి ముసుకేసుకొని మాట్లాడేస్తావు అందరూ అలాగే మాట్లాడతారని చెప్పి నువ్వు అనుకుంటావు అంతే ఏనా పరిశ్రమలో అభివృద్ధి ఎంప్లాయ్మెంటు వీటి ప్రస్తావన రాకుండా మనం ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ డైరెక్ట్గా భజన చేసాం కదా మాట్లాడితే వాలంటీర్ వ్యవస్థను లేదంటే సంక్షేమ పథకాలను అవతావతలను సచివాలయ వ్యవస్థను అభివృద్ధి అనేది చర్చకి రాకుండా చేసింది మనమే కదా అవునా కదా చర్చకి రాణించాము ఎక్కడైనా కానీ ఈ రోజైనా మాట్లాడేవా రాష్ట్రంలో చదువుకున్న యువత ఇన్ని వేల మంది ఉన్నారా ఇన్ని లక్షల మంది ఉన్నారు నిరుద్యోగులు నువ్వు ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ అన్నావు నువ్వు అధికారంలోకి వచ్చి ఏళ్ళు అయింది ఏ ఒక్క సంవత్సరం కూడా డిఎస్సీ అనో జాబ్ క్యాలెండర్ అనో రిలీజ్ చేయలేదు వాటి వరకు అని చర్చకి ఏనాడైనా మనం తీసుకొచ్చామా తీసుకురాలా తీసుకొచ్చే ప్రయత్నం చేసావా చేయాల మాట్లాడితే సచివాలయాలు ఉద్యోగాలు వస్తాయి వాలంటీర్లు వస్తారు ఆ పథకాలు ఇచ్చేస్తున్నాడు ఈ పథకాలు ఇచ్చేస్తున్నాడు వాళ్ళని బాగు చేస్తున్నాడు వీళ్ళని బాగు చేస్తున్నాడు ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వెనకతో ఉన్నారు ఇంకేముంది వాళ్ళు లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసాడు శుభ్రంగా పనిచేసాడు ఎంత అప్పు ఎంత ఏ రోజు మనం చెప్పలేదు మాట్లాడితే బట్టలు నొక్కేసాడు నిన్న కాక మొన్న వరకు చూసాం కదా చెయ్యి ఇప్పుడు చెయ్యి పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించి నిన్న మొన్నటి దాకా ఎన్నికల ప్రచారంలో కూడా తెలుగుదేశం వాళ్ళు అడ్డుకున్నారు ఎన్నికల కమిషన్ అడ్డుకుంది ఎలక్షన్ కమిషన్ అడ్డుకుంది ఎలక్షన్ అయిన తర్వాత పద్నాలుగో తారీఖున ఇమ్మంటున్నాను డబ్బులు సరే పద్నాలుగో తారీఖునని ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు సత్యరామకృష్ణ రెడ్డి సాక్షి మీడియా వాళ్ళతో పాటు నువ్వు కూడా కోడే కూసారు కదా ఎప్పుడు ఇచ్చే పథకాలే కదా ఇందులో అడ్డుకుంటే ఏం వద్దని చెప్పి నువ్వు కూడా మాట్లాడేవు కదా మరి నిన్న పద్నాలుగు వాళ్ళు పదిహేను కదా ఒక వీడియో చేసావా చేసి అడగాలి కదా జగన్మోహన్ రెడ్డి నిన్న మోహరి దాకా తెలుగుదేశం పార్టీ మీద పడేసావు కదా మరి ఆ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మన బట్ట నొక్కిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇంకా వేయలేదు కదా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు వేలేసే నువ్వు లబ్ధిదారులకి అయిపోద్ది కదా అని చెప్పి ఎందుకు మాట్లాడట్లా నువ్వు నిన్నమోహన్ దాకా అక్కచిల్లెమ్మల మీద అన్నదమ్ముల మీద రాష్ట్రంలో ఉన్న ప్రజల మీద వలమన ప్రేమ చూపించేశారు కదా దాన్ని అడగడో ఎవరైనా జగన్మోహన్ రెడ్డి నీకు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా నువ్వు మూడు అవుతుంది కదా నొక్కి మూడు నెల అయింది బట్ట నొక్కి ఆ మూడు నెలలు బట్టి నువ్వు డబ్బులు ఏదు ఇవాళ ఎందుకు తెలుగుదేశం పోయినా లేదంటే ఆయన ఎన్నికల సంఘం అయినా ఎప్పుడే ఎడుతున్నావు అని ఏ రోజు అడగలా అది అడగాకపోగా ఎన్నికలు అయిపోయినాయి నిన్న పద్నాలుగు ఇవాళ పదిహేను నిన్న డబ్బులు వేయొచ్చు ఇవాళ డబ్బులు వేయచ్చు మరి ఆ డబ్బుల గురించి ప్రస్తావించవచ్చు కదా ఇవాళ వేసేమనొచ్చు కదా డబ్బులు దాని గురించి ఎందుకు మాట్లాడను అంటున్నా మళ్ళీ పేటిఎం జనవసంటే నేను డబ్బులకు అమ్ముడుపోను అంటాడు మరి ఎలా ఇమ్మ నేను ఏమని వర్ణించాలి ఏమైనా పిలవాలి నేను అసలు ఈ పనికి విశ్లేషణ వద్దు సాయన్న నీకున్న పేరు పోతుంది నా మాటిను